Khammam జిల్లా పెనుబల్లి మండలంలో విఎం బంజార్ పోలీసుల తనిఖీ. గత పది రోజుల వ్యవధిలో ఆంధ్ర నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఎనిమిది బండ్ల మీద కేసు పెట్టడం జరిగింది. వివరాలు సేకరిస్తే గ్రీన్ఫీల్డ్ హైవే నుంచి సత్తుపల్లికి పర్మిషన్ లేకుండా ఖమ్మం, హైదరాబాద్ తీసుకెళ్తున్నారు. ఆంధ్ర నుంచి ఇసుక మనకు పర్మిషన్ లేదు. నిన్న తనిఖీ నిర్వహించాము. మూడు టిప్పర్లే ఆంధ్ర నుంచి వస్తున్న టిప్పర్లో పట్టుకోవడం జరిగింది. అందులో పంతొమ్మిది నుంచి ఇరవై టన్నుల ఇసుక ఉంది. చట్ట విరుద్ధమైన పనులు చేస్తే కఠినమైన చర్యలు తప్పవని విఎం బంజర్ ఎస్ఐ వెంకటేష్ అన్నారు.
పెనుబల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. గత పది రోజుల వ్యవధిలో మనం సుమారు ఎనిమిది కేసులు ఆంధ్ర నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్నటువంటి లారీల్ని లారీల మీద కేసులు పెట్టడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇవన్నీ కూడా ఆంధ్ర నుంచి అక్రమంగా మన గ్రీన్ఫీల్డ్ హైవే కానీ లేదా ఇటు సత్తుపల్లి సత్తుపల్లి వైపు కానీ అటు నుండి వాళ్ళు వితౌట్ ఎనీ పర్మిషన్ వాళ్ళు లోపలికి తీసుకొని రావడం జరుగుతుంది. కొన్ని కొన్ని హైదరాబాద్ వెళ్తున్నాయి, కొన్ని ఏమో ఖమ్మం వెళ్తున్నాయి. ఇందులో వీటన్నిటిని కూడా మనం వెహికల్ చెకింగ్లో భాగంగా ఈ లారీల మీద చెక్ పోస్ట్లో మరియు మెయిన్ రోడ్డు మీద వచ్చేటప్పుడు వాటిని ఆపి సీజ్ చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆంధ్ర నుంచి ఇసుక తీసుకురాకుండా ఉండడానికి మనకు ప్రభుత్వం చేపట్టిన చెక్ పోస్టులు పెట్టడం కానీ తనిఖీలు కానీ మనకి ఇప్పుడు ముమ్మరంగా సాగుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ఆంధ్ర నుంచి వితౌట్ పర్మిషన్ ఎనీ ఎలాంటి ఇసుక కానీ ఏది కూడా తీసుకురావద్దని చెప్పేసి మనం కోరడం జరుగుతుందండి. ఇప్పుడు అట్లాంటి ఎవరైనా చట్టపరమైన చట్టరీత్యా అంటే చట్టంకి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకొని మేము వారి మీద కేసులు బుక్ చేసి కఠినమైన చర్యలు అయితే తీసుకుంటూ జరుగుతుందని చెప్తున్నాం. నిన్న నిన్న వెహికల్ చెకింగ్లో భాగంగా ఆంధ్ర నుంచి వస్తున్నటువంటి ఒక మూడు లారీల్ని మనం పట్టుకోవడం జరిగిందండి. అందులో మూడు టిప్పర్లు కూడా పంతొమ్మిది ఇరవై టన్నులు సుమారు పంతొమ్మిది ఇరవై టన్నులు ఉండడం జరిగింది. ఇవి ఆంధ్ర మన నూజివీడు చాట్రాయి నుంచి మన బార్డర్లోకి ఎంటర్ అయ్యి ఇటు నుంచి బంజారా వస్తున్న క్రమంలో మనం వెహికల్ చెకింగ్లో భాగంగా పట్టుకోవడం జరిగింది.